ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిస్సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రియవతు సరస్వతీ నమస్తోభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి భగవతి భారతి నిశ్శేష జాడ్యాపహ. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం నారికేలఫలం సమర్పయామి. యా ఫలిని ఏర్యా బలా పుష్పా బృహస్పతి ముంచదగుం హసః. నారికేలఫలం సమర్పయామి. సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి.
జిల్లా పరిషత్ హై School వెలిచాల లో IIT ఫౌండేషన్ని లయన్స్ ఇంటర్నేషనల్ Karimnagar గారి ఆధ్వర్యం లోపల మన పాఠశాల లోపల స్టార్ట్ చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఇట్టి సమావేశానికి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి జీవి పద్మలతా దేవి గారు అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాం. E L T A president and Ragi Java coordinator Kannam Ramesh school assistant English వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. గౌరవనీయులు లయన్స్ ఇంటర్నేషనల్ Karimnagar గారి ప్రెసిడెంట్ యాదగిరి శేఖరరావు గారు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ట్రెజరీ లయన్ కోట Lions International Karimnagar Satavahana treasurer Lions Kota Satyam గారు వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం. గౌరవనీయులు లయన్ Burra Madhusudhan Reddy గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా లయన్ ఇనుకుర్తి రమేష్ గారు, లయన్ జోగినపల్లి రఘునందన్ రావు గారు, లయన్ పచ్చునూరి సురేందర్ గారు, అదేవిధంగా పాఠశాల సీనియర్ ఉపాధ్యాయురాలు గౌరవనీయులు ఏ సుజాత మేడం గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు నిర్వహిస్తారు.